Kadambari silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ మనతో ఉన్నారు త్రివర్ణ గురుపీఠం వ్యవస్థాపకురాలు, హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు, అలాగే ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ హరిత గోగినేని గారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే శ్రీ.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సో కర్మ గురించి మీరు చెప్పేవి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉన్నాయి ప్రతిసారి మీ దగ్గరకు వచ్చినప్పుడల్లా. సో కర్మ గురించి నాకు ఇంకో డౌట్ వచ్చింది. ఫస్ట్ మనం పాస్ట్లో తీసుకుంటే కొన్ని యుగాల బిఫోర్ శ్రీకృష్ణుడు రాముడి నుంచి తీసుకుంటే అప్పుడు వాళ్ళు శాపం పెడితే మీరు ఈ జన్మలో ఇలా పుట్టాలి అని ఏదైనా శాపం పెట్టడం, ఆ నెక్స్ట్ జన్మలో వాళ్ళు కర్మను అనుభవించేవాళ్ళు. కానీ మీరు ఈ మధ్యకాలంలో నేను మిమ్మల్ని అడిగినప్పుడు ఎప్పటిదప్పుడే అనుభవిస్తారు అని మీరు చెప్తూ ఉన్నారు. అంటే అప్పటికి ఇప్పటికీ చూస్తే కర్మ అనుభవించే తీరులో ఎలాంటి మార్పులు వచ్చాయి? ప్రజెంట్ ఎలా ఉంది అండ్ నెక్స్ట్ ఎలా ఉండబోతోంది?
ఫస్ట్ యాక్చువల్గా ఏదైతే నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నానో దాన్ని నమ్మి ఫాలో అయ్యే వాళ్ళకి నా పూర్తి ఆశీస్సులు. చాలా కాల్స్ వస్తున్నాయి. నిజంగా మేబీ అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ నా వంతు ఏదైతే ఉందో అది నేను చేస్తున్నాను. ఇలాగే కంటిన్యూ చేస్తాను, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. మన యొక్క ముఖ్య ఉద్దేశం నలుగురికి మనకి తెలిసిన జ్ఞానాన్ని పంచుకోవటం. ఇందాక నువ్వు చెప్పినట్టు తల్లి, నేను కర్మలో మనకి చాలా రకాల సెక్షన్స్ ఉంటాయని చెప్పా. ఎప్పటిదప్పుడే అనుభవిస్తారు అనేది నేను ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు.
అలా అని లేదు. అవునులే.
దాంట్లో కూడా రకాలు ఉన్నాయి. ఇన్స్టెంట్ కర్మ ఉంది, అంటే ఈ ఇదే అంటే ఇదే రోజు అవ్వచ్చు, ఇదే నెల అవ్వచ్చు, ఇదే సంవత్సరం అయ్యే కేటగిరీ వేరుంటది. కొన్ని క్యారీ ఫార్వర్డ్ వేరుంటది, ఏది లేటర్గా నెక్స్ట్ జన్మకి క్యారీ ఫార్వర్డ్ వేరుంటది. సో దీంట్లో మల్టిపుల్ సెక్షన్స్ ఉంటాయి అనమాట. సో ఈ కర్మ అనేది బేసికల్గా ఒక పెద్ద లూప్. దీన్ని అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నిస్తున్నాం అంతవరకు. అర్థమైపోయింది అని నేను కూడా చెప్పను, ఎందుకంటే చాలా పెద్ద విషయం ఇది, చిన్న విషయం అయితే కాదు. ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పావో యుగాలు నువ్వు చూస్తే కూడా ఏదైతే నువ్వు అడిగావో అది వాస్తవం. అంటే శాపం వాళ్ళకి రావటం, మళ్ళీ వాళ్ళు పుట్టి అనుభవించటం, దేవతలు మనుషులు జన్మలు ఎత్తటం, వాళ్ళు ఈ కర్మను అనుభవించటం, ఇట్లాంటిదంతా చూస్తేనే అవన్నీ మేబీ స్టోరీస్ అవ్వచ్చు లేదా నిజాలు అవ్వచ్చు, కానీ వాటి నుంచి మనం తీసుకుంటే మనకు ఒక విషయం ఏమర్థమవుతుంది, కర్మ అనేది నిజం. మనం ఏదైతే తెలిసి తప్పులు చేస్తామో, ఏదైతే అంటే తెలిసి తెలియక చేసేదాని గురించి అసలు మనం మాట్లాడుకోవటం కూడా అనవసరం అని నా ఫీలింగ్. ఏదైతే తెలిసి తప్పులు చేస్తామో దానికి సంబంధించిన ఫలితం మనం అనుభవిస్తాము అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈవెన్ ఇన్ the science కానీ ఎనీ సబ్జెక్ట్ కానీ if there is a action there is a reaction అని ఎలా నమ్ముతున్నామో, సో ప్రతి పనికి దానికి సంబంధించిన ఫలితాలు ఉంటాయి. అలాగే కర్మ కూడా, అది మంచైనా చెడైనా.
సో ఇప్పుడు కూడా ఈ కలియుగంలో కూడా ఏమి సిస్టమ్ మారలేదు, కర్మ సిస్టమ్ సేమ్ ఉంది. సో మేబీ అప్గ్రేడ్ అవుతా వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే టెక్నాలజీ మారిపోయింది, జనాభా మారిపోయింది, చాలా ఫాస్ట్ ట్రాక్లోకి వెళ్ళిపోయాం కాబట్టి సిస్టమ్ని మేబీ ఆ పైన ఉన్న ఎవరైతే శక్తి దేవుళ్ళు ఎవరైతే దాన్ని మెయింటైన్ చేస్తున్నారో మేబీ డెఫినెట్గా అప్గ్రేడ్ చేసి ఉండొచ్చు. కాబట్టి ఇన్స్టెంట్ కర్మ కొంచెం పెంచి ఉండొచ్చు. అంటే ఎక్కువ పోస్ట్ పోనింగ్ లేకుండా కొన్ని ఇన్స్టెంట్గా కూడా అవుతుండొచ్చు. కాబట్టి ఏదైతే డెఫినెట్గా ఒక తప్పు కానీ చేస్తారో తెలిసి దానికి సంబంధించిన ఫలితాలు నువ్వు అన్నట్లు ఇన్స్టెంట్గా కానీ ఈ జన్మలో కానీ నెక్స్ట్ జన్మలో కానీ అనుభవించాల్సిందే. దాంట్లో ఎటువంటి మార్పు లేదు. కాకపోతే ఇప్పుడు జనాభా పెరిగిపోయారు కాబట్టి సోషల్ మీడియా వచ్చింది కాబట్టి అవేర్నెస్ ఎక్కువ వస్తుంది. అందువల్ల విషయాలన్నీ ఎక్కువ వెలుగులోకి వస్తున్నాయి తప్ప ఎప్పటి నుంచో మంచి చెడులు ఎట్లా ఉన్నాయో ఇప్పటికీ కూడా మంచి చెడులు అట్లాగే ఉన్నాయి. కాకపోతే జనాభా పెరుగుతుంది, సోషల్ మీడియా వల్ల ఎక్కువ బయటకు వస్తున్నాయి.
ఓకే. సో మనుషుల బిహేవియర్లో మార్పులు చూసుకుంటే ఇప్పుడు మనుషులు మనుషులతో మాట్లాడడం తగ్గిపోయింది. వాళ్ళకున్న స్టేటస్, వాళ్ళకున్న హోదా, వాళ్ళ సక్సెస్ని చూసి మాట్లాడుతూ ఉంటారు. సో ఈ మార్పుని మీరు ఎట్లా చూస్తారు?
ఇదైతే నాకు అంత అనుభవం లేదు శ్రీ. ఎందుకు అంటే ఒకళ్ళు నిజంగానే స్టేటస్ చూసి మాట్లాడాలంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఒక స్టేటస్కి వెళ్ళిపోయిన వాళ్ళంతా వేరే స్థాయిలో ఉంటారు, వేరే వాళ్ళతో మాట్లాడతారు కదా. వాళ్ళు కూడా స్టేటస్లో ఉన్న వాళ్ళతోనే మాట్లాడతారు కదా. సో అప్పుడు ఎవరు ఎవరు అంటే సమవుజ్యులు మాట్లాడుకుంటున్నట్లే కదా. సో నా దృష్టిలో మనుషులు తనకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి నచ్చితే మాట్లాడుకోవచ్చు తప్ప మనుషులతో మనుషులు మాట్లాడుకోవడం తక్కువైంది, మిషన్లతో మాట్లాడటం ఎక్కువైంది అనేది వర్తిస్తుంది తప్ప మనుషులు స్టేటస్లు బట్టి మాట్లాడుతున్నారని నేను నమ్మను.
అంటే డబ్బున్న వాళ్ళని ట్రీట్ చేసే విధానం ఒకలా ఉంటుంది, డబ్బు లేని వాళ్ళతో మాట్లాడే విధానం ఒకలా ఉంటుంది. అంటే డబ్బును చూసి మాట్లాడుతూ ఉన్నారు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొంతమంది అంటే ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు.
అంటే నేనైతే దాన్ని పూర్తిగా బిలీవ్ చేయలేను. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయింది అట్లా తక్కువ, నేను అలాగే ఎప్పుడు మనం ప్రవర్తించం కాబట్టి నేను మనిషిని మనిషిలాగా చూస్తా. అండ్ నేను నన్ను కూడా అందరూ మరి ఇప్పుడు ఆ లెక్క అయితే ఈ రోజు వరకు కూడా నేను చాలా ఎన్ని నేను వ్యాపారాలు చేసినా ఎన్ని పనులు చేసినా నేను ఒక సింపుల్ హ్యూమన్ బీయింగ్ లాగా ఉంటా, చాలా సింపుల్గా క్యారీ ఫార్వర్డ్ అవుతా. అంటే నేను అలంకారాలు కానీ అంటే లగ్జరీ థింగ్స్ కానీ ఎప్పుడు క్యారీ చేయలేదు. బట్ నాకు గౌరవం ఎప్పుడు ఎక్కడ తగ్గలేదు. సో నా మాట నా క్యారెక్టర్ బట్టే నాకు ఎక్కడైనా గౌరవం పొందాను కాబట్టి.
మేబీ మీకు డబ్బు ఉంది కాబట్టి కూడా ఆ రెస్పెక్ట్
అంటే అది ఎవరు చూడలేదు కదా నాకు. అంటే మేబీ వాళ్ళ అపోహ అయి ఉండొచ్చు, అసలు నాకు డబ్బు ఉందో లేదో ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు కదా. సో నేను ఏం వేసుకోవట్లేదంటే నాకు డబ్బు ఉందని గ్యారంటీ ఏంటి? మరి ఎప్పుడు కూడా నేను సింపుల్గానే, నువ్వు మొత్తం హిస్టరీ మొత్తం నాది చూస్తే కూడా నేను ఏ రోజు ఎలాంటి ఫంక్షన్కి వెళ్ళినా కూడా అలంకారం అనేది ఈ రోజు వరకు నేను చేయలేదు. ఎక్కడా కూడా నేను షో ఆఫ్ చేయలేదు, ఎక్కడా నేను లగ్జరీ బ్రాండెడ్ కార్స్ ఈ రోజు వరకు నేను వాడలేదు. సో నేను ఎప్పుడు సింపుల్గానే ఉంటాను. నన్ను నాలాగానే యాక్సెప్ట్ చేశారు నా ఫ్రెండ్స్ కానీ నా చుట్టూతో ఉండే వాళ్ళందరూ కూడా.
సో నేను ఈ రోజు వరకు డబ్బుతో నేను ఏ మనుషుల్ని కానీ ప్రేమలు కానీ నేను కొనుక్కోవడానికి నేను ప్రయత్నించలేదు, నేను కొనుక్కోలేదు. సో కాబట్టి ఇది నాకు వర్తించకపోవచ్చు ఈ ప్రశ్న. బట్ మేబీ కొంతమంది లైఫ్లో చూసుండొచ్చు. నేను ఎలా నాకు జరగలేదని ఎవరికి జరగలేదని కాదు. బట్ నేనేమని నమ్ముతానంటే శ్రీ, మన మాట తీరు కరెక్ట్గా ఉండి మన ప్రవర్తన కరెక్ట్గా ఉన్నంత వరకు మనల్ని అందరూ మంచిగానే రిసీవ్ చేసుకుంటారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డబ్బు అనేది నేను నమ్ముతా. అలా అని చెప్పి ఆ సందర్భాలు ఉండవా అంటే ఉంటాయి. చాలాసార్లు నేను కూడా విన్నాను చుట్టాల్లో కానీ ఇట్లా కానీ డబ్బున్న వాళ్ళకి ఒకలాగా ఉంటారు, డబ్బు లేని వాళ్ళకి ఒకలాగా ఉంటారని విన్న మాట అయితే వాస్తవమే. కాకపోతే దానికి ఎందుకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి? వాళ్ళు మాట్లాడితే మాట్లాడు, లేకపోతే లేదు, అసలు దాన్ని పట్టించుకోవడం కూడా అనవసరం అనేది నా ఫీలింగ్.
అంటే డబ్బు ప్రియారిటీ గురించి ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తూ ఉంటారు. అండ్ కొంతమంది కాదు చాలా మంది ఇప్పుడు డబ్బు వెనకాలే, డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ కూడా అయిపోయింది. డబ్బు లేకపోతే ఏమీ లేదు. అంటే మనకు హెల్త్ కావాలన్నా, మనం ఏం తెచ్చుకోవాలన్నా కానీ అన్నింటికీ కూడా డబ్బు కావాలి. అయితే ఈ డబ్బు సంపాదనలో మనుషులు పరిగెడుతూ ఉన్నారు. వాళ్ళ నెక్స్ట్ తరాలకు కూడా సంపాదించి పెట్టాలి, ఆస్తులు కూడా పెట్టాలి అన్న క్రమంలో వాళ్ళు పడే తాపత్రయం అన్ని, అంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏది పట్టుకొని వెళ్ళారని ప్రతి ఒక్క మనిషికి తెలుసు. అయినా కానీ అంత తాపత్రయపడతారు కదా, వాళ్ళు పడే తాపత్రయాన్ని గురించి మీరేమంటారు? దాన్ని ఎట్లా చూస్తారు మీరు? మనిషి ఎందుకు ఏం కట్టుకొని వెళ్ళము, మనము ఏం తీసుకొని వెళ్ళము అని తెలిసినాక కూడా ఎందుకు అంత కోరిక, ఎంత తాపత్రయం?
అదే మనిషి శ్రీ, అదే మనిషి. దాని గురించే నేను ఎందుకే ఎన్నిసార్లు కూడా అదే చెప్తున్నా. మనం వచ్చినప్పుడు ఒక్కళమే వచ్చాం, పోయేటప్పుడు ఒక్కళమే పోతాం. ఈ సత్యాన్ని అందరూ అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. మనం ఏమి తీసుకెళ్ళం ఇక్కడ. ఏదైతే బంధాలు ఉన్నాయో ఇవి కర్మానుసారం రుణానుబంధసారం వచ్చినవి. వాటికి మనం బాధ్యత వరకే తీసుకోవాలి, దానికి మించి తీసుకోకూడదు. పిల్లలు అంటే బంధం బాధ్యత వరకే. జీవితం అంతా వాళ్ళ మీద పెట్టేసేసి రేపు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారనో లేదో వాళ్ళు చూసుకోలేదనో తిరిగి ఇవ్వలేదనో బాధపడుతూ అన్నెసరీగా క్రియేట్ చేసుకున్నారు. అంటే లేనిపోని సమస్యలను, లేనిపోని మానసిక సమస్యలను క్రియేట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఎంతవరకు సంపాదించాలో అంతవరకు సంపాదించాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఏ బంధంలో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే ఎటువంటి సమస్యలు ఉండవు. ఏదైతే మనం ఎప్పుడు కూడా మితంగా తింటే సమస్యలు ఉండవు అని ఎట్లా అంటామో, ఈవెన్ బంధాల్లో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే సమస్యలు ఉండవు. బిడ్డ పుట్టగానే గ్రాంటెడ్గా తీసుకొని, ఇప్పుడు నువ్వు చూస్తే ఫస్ట్ ఇయర్ వాళ్ళకంటే ఫస్ట్ ఇయర్ బర్త్డే అంగరంగ వైభవంగా చేస్తారు. ఆ బిడ్డకి ఏం తెలీదు, ఆ బిడ్డకి ఏం గుర్తుండదు. ఎందుకు చేస్తున్నావు పోనీ? ఒకవేళ ఆ బిడ్డకు ఉన్నప్పుడు వాళ్ళ 10 మంది స్నేహితులను, 20 మందినో 30 మందినో పిలిచి నువ్వు చేస్తున్నప్పుడు వాళ్ళకి మెమోరీస్ ఉండవు. ఫోటోల్లో తప్ప అప్పుడు చేసిన ఎందుకుంటే వాళ్ళు ఏం అడగరు బేసికల్గా. అంటే వీళ్ళకి ఎవరికాల ఆనందం అనమాట. ఫస్ట్ ఇయర్ అనగానే భయంకరంగా చేసేయాలి, 10 లక్షలు 15 లక్షలు ఖర్చు పెట్టాలి, ఇలాగా ఎన్నో నేనే చూశాను.
మీరు చేయలేదంటే నేను చేయలేదు. నేను మా పిల్లల ఫస్ట్ ఇయర్ బర్త్డే కూడా మా ఇంట్లోనే చేసుంటాను తప్ప నేను ఏ రోజు బయట చేసింది లేదు. సో చాలా పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి చేసుకోమంటాను తప్ప అన్నెసరీగా ఇలాగా బర్త్డే పార్టీస్ మీద, పెళ్ళిళ్ళ మీద, వీటి మీద వెచ్చించటం, లేదా బంధాల మీద అన్నెసరీగా గ్రాంటెడ్గా తీసేసుకొని వాళ్ళకి అన్ని ఇచ్చేసి రేపు మాకేం లేవు, మేము మళ్ళీ మా బిడ్డలకి ఇచ్చేసినాం, మా వాళ్ళకి ఇచ్చేసినాం, వీళ్ళకి ఇచ్చేసాం అనుకోవటం, ఆస్తుల కోసం కొట్టుకోవటం, చంపుకోవటం లాంటివి జరగకూడదు. అంటే మొదటి నుంచే ఆ ఒక్క క్రమశిక్షణ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎప్పుడూ కూడా మొక్కై వంగంది మోనై వంగిద్దా అని మొదటి నుంచే ఏదైనా కంట్రోల్డ్గా ఒక డిసిప్లైన్గా వెళ్తే మంచిది. సో నేను అందరికీ కూడా ఇదే చెప్తున్నాను, మేల్కోండి, ఇప్పటికైనా మేల్కోండి. బంధాలు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచుకోండి. సంతోషంగా ఉంటే బంధం, బాధాకరమైన బంధాలు పెట్టుకోవద్దు. అంటే వదిలేయమని చెప్పట్లేదు, ఎంతవరకు మైండ్ తీసుకోవాలో అంతవరకే తీసుకొని వదిలేసేయండి. అనవసరమైన ధనాన్ని వెచ్చించి అప్పుల పాలైపోయి చాలా మంది కూడా అప్పులు చేసి పెళ్లిళ్ళు చేస్తూ ఉంటారు. ఒక పూట తినెళ్ళిపోయి రెండో రోజు ఎవరు గుర్తుంచుకోరు. ఎందుకు? వాళ్ళు మళ్ళీ వచ్చే వాళ్ళందరూ సంతృప్తిగా తినే పొగిడెళ్తారా? వాళ్ళ మనసులో ఏమేమి ఉద్దేశాలు ఉంటాయో ఎవరికి తెలియదు. షో ఆఫ్ అనమాట. ఈ అతి, ఈ షో ఆఫ్ అనేది మనుషులు తగ్గించుకోవాలి. అహంకారం అనమాట. ఇవన్నీ నువ్వు అడిగావు కదా తల్లి, ఎక్కడి నుంచి వస్తాయి అంటే అహంకారం నుంచి వస్తాయి. అహం అంటే నేను అని చూపించుకోవాలి, నాకు ఇంత ఉంది అని చూపించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు అంతే చేస్తారు. రీసెంట్గా నాకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తారు లేదో నాకు తెలియదు కానీ అహంకారంతో వాళ్ళు ఒక పెళ్లి చేస్తా అందరికీ చూపించుకోవాలి అని చెప్పేసేసి మాట్లాడే వాళ్ళని మాట్లాడే వాళ్ళందరినీ పిలిచి లేనిపోయిన గొడవలు, లేనిపోయిన శాపనార్థాలు, అన్నెసరీ ఇష్యూస్ క్రియేట్ చేసుకున్నారు. అసలు అంటే నేనేమంటాను అంటే, నిన్ను మనస్ఫూర్తిగా ఎవరైతే నువ్వు బాగుంటావు అని కోరుకుంటావో ఆ 10 మంది, ఆ 20 మందిని పిలుచుకో, ఆ 10 మందికి 20 మందికి పెట్టుకో, అలాగా పెళ్లి చేసుకో. ఏదైతే ఆ ధనం ఉంటుందో వాళ్ళకే ఏదన్నా ప్రాపర్టీ కొనివ్వు, లేదా వాళ్ళకే ఏదన్నా ఇవ్వు, లేదంటే వేరే రకంగా వాడుకో. ఎందుకు అన్నెసరీగా అలా చేస్తావు? మళ్ళీ వీళ్ళెవరు పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు వీళ్ళలో.
అవును అవును.
ఎందుకు అంటున్నాను, ఆలోచించమంటున్నాను. అంటే షో ఆఫ్, నాకు ఇంత ఉంది అని చూపించుకునే అహంకారం అంటున్నాను. అరే ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారే, ఎంతో మంది తిండి లేని వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది సమస్యలు ఉన్నారే, అలాంటి వాళ్ళకి ఏదన్నా సహాయం చేయి. ఎందుకు చేయాలి అని కూడా అడగొచ్చు. మాకేమి రైట్ లేదు నువ్వు చెయ్యి అని, చేస్తే బాగుంటది కదా అని సలహా, ఉచిత సలహా కాబట్టి ఇవ్వచ్చు.
అదే
అన్ని కోట్లు లక్షలు ఒక పూట ఖర్చు పెట్టుకునే బదులు దానివల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి కదా.
ఒక కడుపుని మనం ఏదైనా కొనుక్కున్న దానికంటే ఎవరికైనా ఏదైనా కొనిచ్చినప్పుడు వాళ్ళు సంతోషపడతారు కదా, ఆ ఆనందం మనకి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది.
బాగుంటది.
ఒకరి కడుపు నింపితే వాళ్ళ ఆశీర్వాదం కానీ.
ఇప్పుడు లేటెస్ట్ గా జరుగుతుంది కదా శ్రీ, చాలా మంది పుట్టినరోజులకి ఈ రోజు రేపు ఆ వీడియోల కోసం అనుకో, లేదా what ever దానికో ఆర్ఫనేజ్ అనాథాశ్రమంకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటున్నారుగా.
అవును. అవును.
ఒక పూట వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉంటున్నారు, ఎంత బ్లెస్సింగ్స్ వస్తాయి.
చేసుకుంటున్నారు. అవును. అవును.
అవి స్వచ్ఛమైనవి.
హ్మ్.
అలాగే పెళ్ళిళ్ళకి కూడా నెక్స్ట్ అప్గ్రేడ్ అయ్యి అన్నెసరైన ఖర్చులు పెట్టకుండా నీకు కావాల్సిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, నీ మంచి కోరుకునే వాళ్ళు 100 మంది అవని, 200 మంది అవని వాళ్ళ వరకు పెట్టుకొని మిగతా అదంతా కూడా ఎవరికన్నా ఇస్తే కానీ ఇలాగా అలా చేస్తే బాగుంటుంది కదా అనేది నా ఉద్దేశం.
హ్మ్. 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 ఒకప్పుడు వేడుకలు అలాగే జరిగేవి కదండి. ఏదైనా అంటే పుట్టినరోజు అంటే అందరినీ పిలిపించి భోజనాలు పెట్టడం, లేని వాళ్ళకి అన్నదానం చేయడం. కానీ ఇప్పుడు అన్నదానం పేరిట ఏం జరుగుతుంది అని అంటే మొక్కుకుంటారు మొక్కులు. దేవుళ్ళ దగ్గర గుళ్ళల్లో అన్నదానం అంటారు. వాళ్ళ రిలేటివ్స్ని వాళ్ళని పిలిచి వాళ్ళకే అది అన్నదానం ఎట్లా అవుతుంది, మళ్ళీ అక్కడికి వచ్చే బిచ్చగాళ్ళకి వస్తుంటే నడు వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటారు.
అవును.
నాకు అనిపిస్తూ ఉంటది, ఏంటి ఇది అన్నదానం అంటారా? అన్నదానం అంటే లేని వాళ్ళకి కదా పెట్టాలి అని.
ఎగ్జాక్ట్లీ, మంచి పాయింట్ చెప్పావు. ఇదే అందరికీ తెలుసుకోవాల్సిన విషయం. అన్నదానం అని చెప్పి అందరికీ ఉన్నోళ్ళకే పెడతారు.
హ్మ్.
వాస్తవానికి అన్నదానం అంటే ఏంటి అంటే కడుపు నిండినోడికి పెట్టేది అన్నదానం కాదు.
హ్మ్.
ఆ అన్నం విలువ తెలిసి లేనోడికి పెట్టేదే అన్నదానం అంటే.
హ్మ్.
ఎవరికి దానం చేయాలి? ఎవరికైతే అన్నం కూడా లేని పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరికైతే గడవట్లేదో అలాంటి వాళ్ళకి పెడితేనే దానివల్ల ఉపయోగం ఉంటుంది. లేదా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మన పీఠంలో మనం రోజు అన్నప్రసాదం పెడతాం.
హ్మ్.
ఇప్పుడు మనకి 45 మంది దేవుళ్ళు కదా.
అవును.
సో మనకి ఎంతైనా మనకి చాలా ప్రసాదం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తాము, ఇక్కడ పని చేసుకునే వాళ్ళకో ఎవరికైనా లేని వాళ్ళకో తీసుకెళ్ళి రోజు పంచుతూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటి పని చేయాలి తప్ప ఉన్న వాళ్ళకే పెట్టేసుకుంటే ఎందుకు?
హ్మ్. హ్మ్.
నీకు ఆ టైంలో పోనీ ఎవరికైనా అతిథులు వచ్చారు, వాళ్ళకి పెట్టుకున్నా తప్పులేదు.
హ్మ్.
సో అన్నదానం యొక్క నువ్వు చెప్పినట్లు పద్ధతి కూడా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
అన్నదానం అంటే లేని వాళ్ళకి పెడితే దానివల్ల ఎంతో కొంత పుణ్యం వస్తుంది.
హ్మ్.
వాళ్ళు తిన్న తర్వాత అన్నదాత సుఖీ భవ అని వాళ్ళు ఏదైతే సంతృప్తిగా చెప్తారో దాని నుంచి యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప కడుపు రోజు తినే పరమాణం తినేవాడికి నువ్వు పరమాణం పెడితే వాళ్ళు ఎందుకు నిన్ను బ్లెస్ చేస్తారు?
హ్మ్. కరెక్టే. పెళ్ళిళ్ళల్లో కూడా అంటే 10లు 20లు కాదు 100 రకాల వంటలు వండుతారు. అందులో జస్ట్ కొంతమంది టేస్ట్ చూసి పడేస్తూ ఉంటారు. ఎంత భోజనం వేస్ట్ అయిపోతుందో. అది చూసినప్పుడు కల్లా కూడా బాధ అనిపిస్తుంది. ఏంటి ఒకప్పుడు కూర్చొని వడ్డించే సిస్టమ్ ఉండేది. ఇప్పుడు బఫెట్ సిస్టమ్ అని అన్నీ నిలబడి ఇష్టం వచ్చిన అవి సరిగ్గా తిన్న తృప్తి కూడా ఉండదు. అవి కూరగాయ వంటలు అవన్నీ కూడా.
ఉండదు. అదే అహం అంటే. ఎందుకు అహం అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉందని చూపించుకోవడానికి 100 రకాలు తప్ప ఒక మనిషి ఎన్ని తినగలడమ్మా?
హ్మ్.
5 రకాలు టేస్ట్ చేయగలడా?
హ్మ్.
10 రకాలు టేస్ట్ చేయగలడా?
అవును. హ్మ్.
ఇన్ని రకాలు టేస్ట్ చేసేసరికి ఎంత మనిషికైనా కడుపు నిండిపోతుంది. ఎందుకు అన్ని రకాలు? సో ఇదే మారాలి.
హ్మ్.
మనుషులు యొక్క ఏదైతే ఆలోచన పద్ధతి ఉందో అది మారాలి. అహం అనేది మారాలి.
హ్మ్. హ్మ్.
మనం పుట్టాం, ఏది తీసుకెళ్ళాం, ఆస్తులవని వస్తువులవని ఏది తీసుకెళ్ళాం.
హ్మ్.
అది మన కుటుంబం అయినా బయట అయినా సరే ఎంతో కొంత మనం బాధ్యతగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కుటుంబంలో వాళ్ళకి మనం ఏం సమకూర్చాలో అవి సమకూర్చుకొని సమాజంలో ఎలా ఉండాలో అలా ఉండి ఏదైనా మనం చారిటీ వర్క్స్ చేయాలనుకుంటే చేసి ఒక మనిషిగా మన యొక్క జీవితానికి ఒక పరిపూర్ణమైన విలువను మనం తెచ్చుకోవాలి.
హ్మ్.
ఇది గౌరవం అంటున్నాను నేనైతే. మనుషులు క్యారెక్టర్ వల్ల వాళ్ళకి గౌరవాలు వస్తాయి తప్ప డబ్బు వల్ల వస్తాయి అంటే నేను నమ్మను. మేబీ నువ్వు అన్నట్లు వాళ్ళ ముందు అలా నటిస్తారేమో తప్ప వెనకాల మాత్రం వేరేగానే మాట్లాడుకుంటారు. సో సాదా సీదా మనుషులు మన చరిత్రలో ఎంతో మంది ఉన్నారు చరిత్రకెక్కిన వాళ్ళు. సో డబ్బున్న వాళ్ళ కంటే కూడా చాలా సాదా సీదా మనిషి, రోడ్ల మీద కూర్చున్న మనుషుల్నే మన వాళ్ళు భగవంతుల కింద పూజిస్తారు. ఇప్పుడు సాయిబాబా ఫకీరు, ఏమీ లేనాయన భగవంతుని చేశారు కదా. రమణ మహర్షి సాదాసీదా మనిషి, ఏమీ లేని వాళ్ళే. అలాగా నువ్వు చూసుకుంటే ఈ రోజు నా గురువులు కానీ, సాధువులు కానీ, గొప్ప గొప్ప వ్యక్తులు కానీ చాలా చాలా నిరాడంబరంగా బతికిన వాళ్ళే. సో గొప్ప గొప్ప కిరీటాలు పెట్టుకొని తిరిగిన వాళ్ళు మన వాళ్ళు ఎవరు నెత్తి మీద పెట్టుకోరు. నువ్వు అన్నట్లు మేబీ వాళ్ళతో ఎందుకులే అని చెప్పి ముఖం మీద గౌరవంగా మాట్లాడతారేమో తప్ప వాళ్ళు చేసే పనుల వల్లే వాళ్ళకి గౌరవం వస్తుంది నాన్న.
మేడం, రీసెంట్గా ఇక్కడ మన హైదరాబాద్లోనే ఇద్దరు రోడ్డు పైన గొడవ పడుతూ ఉన్నారు. మియాపూర్ ఎక్కడో అనుకుంటాను. వాళ్ళిద్దరు బాగా కొట్టుకుంటూ ఉంటే పాపం అక్కడ నుంచి వెళ్తున్న ఒక వ్యక్తి వాళ్ళని ఏం జరిగిందని కనుక్కొని ఆపే ప్రయత్నంలో అక్కడికి వెళ్తే అతన్ని కూడా పొడిచి చంపారనమాట. ఒకవైపు మనమే చెప్తూ ఉంటాం, అసలు ఈ మధ్యకాలంలో ఎవరైనా గొడవ పడుతుంటే మాకేంటి అని సోషల్ వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు తప్ప హ్యుమానిటీ అనేది చచ్చిపోయింది అని. ఆ హ్యుమానిటీని ఆ అబ్బాయి అక్కడికి వెళ్తే పాపం అతన్ని పొడిచి చంపారు. అంటే ఏం జరుగుతోందా అనిపిస్తుంది ఇదంతా చూస్తూ ఉంటే. మీరేమంటారు?
అంటే మానవత్వం అనేది తగ్గుతుందమ్మా ఫస్ట్ అయితే. ఎందుకంటే మనుషులకి ఎట్లా అయిపోయిందంటే స్వార్థం, మూర్ఖత్వం, అహం అనేది పెరిగిపోయింది. అంటే ఇది కలియుగం అని ఎందుకంటారంటే కలి యొక్క మాయ ఇదే. అంటే మనిషికి నేను అన్న అహం, నాకే కావాలి అన్న స్వార్థం, వీటి వల్లే తప్పులన్నీ మొదలవుతున్నాయి. ఈ గొడవలైనా ఇంకోటైనా దాని నుంచే కదా. నువ్వు నన్ను అంటావా, నువ్వెవరు, నువ్వేంటి అని అహంతోనే కదా ప్రతి ఒక్కటి గొడవలు స్టార్ట్ అవుతుంది. అది ఫ్రెండ్స్ అయినా, భార్య భర్తలైనా, బయట వాళ్ళైనా నేను అన్న అహంతోనే గొడవలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఫస్ట్ మానవత్వం అనేది మారిపోతూ ఉంది. దీన్ని మనం ఎంతో కొంత కంట్రోల్ చేయగలిగితే మంచిది. అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన పాయింట్ వెరీ వ్యాలిడ్. ఇప్పుడు ఏదైనా జరుగుతున్నప్పుడు వీడియోలు తీస్తున్నాం అంటున్నాము, వెళ్తే మళ్ళీ సమస్యలు వస్తున్నాయి అంటున్నాము. ఏం చేయాలి అంటే ఫస్ట్ నేనేమంటున్నానంటే యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఒక మనం సిటిజన్ కాబట్టి ఏదైనా గొడవ జరుగుతుంది వెంటనే అంటే ఒక 100కి డయల్ చేసి ఫస్ట్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ఇమ్మీడియట్గా మనం చేయాల్సిన పని ఏంటి అంటే more than taking a video, video తీసే బదులు లేదా మధ్యలో మనం దూరే బదులు ఇమీడియట్గా అదేం లొకాలిటీ అందరికీ నాలెడ్జ్ ఉండదు కాబట్టి 100కి డయల్ చేసి ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకు రక్షక భటులు ఉంది, ఎందుకు పోలీసులు ఉంది, ఎందుకు ఏదైనా జరుగుతున్నప్పుడు వాళ్ళు చెప్తారు, చేస్తారు అని. ఫస్ట్ అది మర్చిపోయి మనం స్వతహాగా వెళ్ళిపోకూడదు ఏదైనా సిచ్యువేషన్లోకి. సో ఫస్ట్ మన బాధ్యత ఏంటి అంటే ఏదైనా జరుగుతుంది, గొడవలు ఆడుకుంటున్నారంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. లేదు ఏదైనా హెల్త్ పరంగా, లేదు అంటే ఏదైనా యాక్సిడెంట్ అయింది అంటే అంబులెన్స్కి ఫోన్ చేయాలి. సో ఇది ఫస్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. దాని తర్వాత వీడియోలు తీస్తారా, పోస్టులు చేసుకుంటారా, మధ్యలోకి వెళ్ళి మనం ఏదన్నా ఆపాలనుకుంటారా, సెకండరీ అది. కాబట్టి ఫస్ట్ నేను ఏమంటున్నాను అంటే యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఏదైనా గొడవ జరుగుతున్నా, లేదు అంటే ఏదైనా ఫైర్ అవుతుంది, లేదన్నా యాక్సిడెంట్ అవుతుంది, ఏదైనా హెల్త్తో ఎవరైనా పడిపోయారంటే ఫస్ట్ వీడియోలు కాదు తీయాల్సింది.
100కి డయల్ చేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయటం, తర్వాత మన అంబులెన్స్కి కాల్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయటం లాంటిది ఫస్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. అది చేసిన తర్వాత వాళ్ళు వినే స్థాయిలో ఉంటే వెళ్ళి 4-5 మంది 10 మంది వెళ్ళి ఆపాలి తప్ప ఒక్కళ్ళు వెళ్ళి ఆపితే ఇలాంటి సమస్య వచ్చేదానికి ఉంటుంది. అంటే ఇది కర్మ కూడా, ఇది కూడా కర్మేనమ్మా. వాళ్ళిద్దరు అక్కడ కొట్టుకోవటం కర్మ, మధ్యలో వెళ్ళి ఇలా బలవటం కూడా కర్మే నాన్న. అవతల వాళ్ళు ఇంకిత జ్ఞానం కోల్పోయి మానవత్వాన్ని కోల్పోయి మృగాలు అయిపోయారు. అంటే ఒక మనిషిని అలాగ పొడిచి చంపుతున్నారు అంటే వాళ్ళు మృగాలనక మనుషులనైతే నేను అనలేను. నేనేమంటున్నాను, అందుకే కదా ఈ రోజు రేపు జంతువుల్ని పెంచుకుంటున్నారు, మరి మనుషులకి ఎందుకు విలువ ఇవ్వట్లేదు, మనం బంధువులకి ఎందుకు విలువ ఇవ్వట్లేదు?
అవును.
సో నేనేమంటున్నానంటే మనుషులు, మనిషి జాతిని ఫస్ట్ కాపాడుకుందాము, మానవత్వాన్ని పెంపొందించుకుందాము, దాని తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్దాము అంటున్నా. అందుకే నేనేమంటున్నా, మనం వెళ్ళిపోయి సంఘ సేవ చేయకపోయినా పర్వాలా, చెడు చేయకపోతే చాలు. మనం వెళ్ళిపోయి జంతువుల్ని పెంచాల్సిన అవసరం చెప్పినా పర్వాలా, మనుషులకి ఇబ్బంది రాకుండా చూస్తే చాలు. సో మనం మనుషులకి ఇబ్బంది పెట్టొద్దు, జంతువులకి ఇబ్బంది పెట్టొద్దు, ఈ నేచర్కి ఇబ్బంది పెట్టొద్దు. నేచర్ is very powerful అమ్మా. ప్రకృతి ఒక అద్భుతమైన శక్తి. మనం అందరం ప్రకృతిలో భాగాలం, దానికి తగ్గట్టుగా మనం మలుచుకోవాలి తప్ప ఇలాంటి అంటే మానవత ఇది అయిపోయి మృగాల్లాగా ప్రవర్తించొద్దని మనం చెప్పగలం తప్ప పూర్తిగా అయితే మార్చలేము నాన్న.
ఓకే, మీరు జంతువుల విషయం ఎత్తారు కాబట్టి నాకు ఒక క్వశ్చన్. ఈ మధ్య కాలంలో, అంటే ఈ మధ్య కాదు, ఎప్పటి నుంచో కూడా కుక్కల్ని చాలా ప్రేమగా చూస్తారు. ఈవెన్ నాకు కూడా ఇష్టమే. కానీ వాటికి ఆకలి అవుతూ ఉంటే, వాటికి ఏమైనా చిన్న బాధ అయినా కానీ ఆ పెంచుకునే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారో ఆ పెయిన్ని. కానీ అదే ఇంట్లో ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా జరిగినప్పుడు మాత్రం ఆ ఫీల్ కనిపించదు. అంటే హ్యుమానిటీ అనేది లేదా వాళ్ళలో ప్రేమ, కుక్క మీద ఉన్న విశ్వాసం, కుక్క మీద ఉన్న ప్రేమ మనుషుల మీద లేకుండా అవుతోంది. సో దీన్ని ఎట్లా చూడాలి అంటారు?
ఇది కొంచెం మానసిక స్థితికి కూడా సంబంధించింది శ్రీ. అంటే నీకు ఇష్టం అన్నావు, అయినా సరే నేను నిజమే మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. అవి మాట్లాడవు కదా, అవి నిన్నేం డిమాండ్ చేయవు, నిన్నేం అడగవు, నీ దగ్గర నుంచి ఏం లా, నువ్వు ఎట్లా అంటే అలా అవి బొమ్మల్లాగా బిహేవ్ చేస్తే నువ్వు పెడితే తింటాయి అంటే అది నీది, అది నాది, నేను చెప్పింది తింటది అనే భ్రమలోకి నువ్వు వెళ్ళిపోయావు. అంటే ఒక బొమ్మని ఒక జంతువుకి పెద్ద తేడా లేదు కాబట్టి. అదే మనుషులు అనుకో, వాళ్ళు తిరిగి మాట్లాడతారు, నీకు వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతీవి, రకరకాల ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. బట్ జంతువులకి నీకు అన్ని ట్రాన్సాక్షన్స్ ఉండవు కదా. అవి నువ్వు పోస్తే తింటే, లేకపోతే లేదు. నువ్వేమన్నా అన్నా కూడా అవి ఏం అనలేవు, ఒకవేళ అవి ఏమన్నా అన్నా నీకు అర్థం కాదు. సో కాబట్టి వాటి మీద నీకు ప్రేమ ఎక్కువ ఉంది, ఎందుకంటే నువ్వు సెల్ఫ్ లవ్ ఎక్కువైపోయింది నీకు, నీలో నీకు స్వార్థం, నీ మీద నీకు ప్రేమ ఎక్కువైపోయింది కాబట్టి వాటిని ఎక్కువ ప్రేమిస్తున్నావు మనుషుల కంటే. నేను మనుషుల్ని ప్రేమించమని కూడా ఏం చెప్పట్లా, కాకపోతే నీ బాధ్యతగా ఏదన్నా నిర్వర్తించాలి అనుకుంటే నిర్వర్తించు, లేదు అంటే ఓకే వదిలేసేయ్, అంతే తప్ప మనుషుల్ని అశ్రద్ధ చేసి జంతువులు పెంచడం కూడా చెడు కర్మే అంట.
ఆ బాధ్యత నెరవేర్చుకో, ఇది చేసుకో. నేనేమి చేయొద్దు అంట్లా, నేనేమి అగేనెస్ట్ కాదు. కాకపోతే ఎవరికి నాకు అగేనెస్ట్ అంటే మనుషుల్ని అశ్రద్ధ చేసి, నీకున్న బంధాలను అశ్రద్ధ చేసి, జంతువులకి ఎక్కువ విలువిచ్చేసి, ఆ జంతువు అంటే వాళ్ళకి ఎక్కువ ఇచ్చేసి మనుషుల్ని చులకనగా చేసేసేసి, అవి నాకు బాధాకరంగా అనిపిస్తాయి.
ఇంకా వాళ్ళు దాన్ని ఏ విధంగా మాట్లాడతారంటే అవి చాలా ప్యూర్ లవ్ ఇస్తాయి, ఆ లవ్ మనకి మనుషులతో దొరకదన్నట్టుగా వాళ్ళు మాట్లాడడం కూడా చూస్తూ ఉంటాం.
అవును, మరి అవి జాబులకి వెళ్ళి సంపాదించి నీకు భోజనాలు పెడుతున్నాయి, నీకు బట్టలు కొంటున్నాయి కాబట్టి అవి ప్యూర్ లవ్ ఇస్తాయి.
<laughs>
ఇది మానసిక సంబంధం అంటే మానసిక స్థితికి సంబంధించింది శ్రీ.
ఆ!
అట్లాగే ఆలోచిస్తారు వాళ్ళు.
ఆ!
ఏదనుకుంటే అదే కరెక్ట్ వాళ్ళు జంతువుల విషయంలో, ఎందుకంటే అవి మాట్లాడవు కదా, మనుషులైతే మాట్లాడతారు కదా.
ఓకే. ఆ! అవును.
సో నేనేమంటున్నానంటే జంతువుల్ని ప్రేమించాలనుకుంటే ప్రేమించుకోండి, తప్పేం లేదు.
హ్మ్.
కానీ మనుషుల్ని కించపరిచి జంతువులకి ఎక్కువ విలువ ఇవ్వద్దని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
మనుషుల్ని కూడా కొంచెం గమనించుకోండి.
అదే.
మన జాతిని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా.
ఆ! అదే గదా! జంతువుకి ఏమన్నా అయితే అల్లాడిపోతారే. నువ్వు కన్న పేరెంట్స్‌కి కానీ, నీతో పుట్టిన వాళ్ళకి కానీ ఏమన్నా అవుతూ ఉంటే వాళ్ళకేమన్నా చేసి పెట్టాలంటే కూడా అస్సలు ఓపిక ఉండదసలు మనుషులకి.
వీళ్ళందరినీ నువ్వు సమానంగా చూస్తున్నాను అప్పుడు కూడా నేను ఒప్పుకుంటా.
హ్మ్. ఉంది అనుకోవచ్చు వాళ్ళలో.
ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్న అందరిని నీ చుట్టితో అందరినీ సమానంగా చూస్తూ నువ్వు పెంచి అలా చేసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
మంచి విలువలుండి పెంచేవాళ్ళు ఉంటారు.
అవును. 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 హ్మ్.
వాళ్ళు నా దృష్టిలో గొప్పోళ్ళే.
హ్మ్.
అశ్రద్ధ చేసి పెంచే వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం, అందరు పెట్ లవర్స్ గురించి మనం మాట్లాడుకోవట్లా.
హ్మ్. అదే. అదే.
అలా చేయొద్దు అని చెప్తున్నాను.
హ్మ్.
ఓకే, నీకు వాటిని అలా పెంచడం నీ మానసికానికి తృప్తినిస్తుంది అంటే ఓకే, నేను కాదంటలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చెడు కర్మ వద్దు, వాళ్ళని కించపరచొద్దు. మంచి మనుషులు ఉంటే వాళ్ళని కించపరచొద్దు.
హ్మ్.
ఒకవేళ నీ దృష్టిలో అందరూ చెడ్డోళ్ళే, నువ్వు దాంతోనే సంతోషంగా ఉంటున్నావా?
హ్మ్.
No questions asked.
హ్మ్. హ్మ్.
నీ డబ్బు, నీ జీవితం, నీకు నచ్చినట్లు నువ్వు ఉండొచ్చు.
హ్మ్.
కానీ నేనేమంటున్నానంటే మానవ జాతిని మనం కాపాడుకోవటం మన బాధ్యత.
హ్మ్.
మనం పుట్టిన ధర్మాన్ని గౌరవించటం మన బాధ్యత.
హ్మ్.
మనం ఉన్న కుటుంబం కాపాడుకోవటం, గౌరవించటం మన బాధ్యత. అది ఒక బాధ్యత.
హ్మ్.
ఒకవేళ నీకు ఇష్టం లేకపోయినా ఓకే ఫైన్, నేను కాదంటలా.
హ్మ్.
కాకపోతే ఆలోచించమంటున్నా.
హ్మ్.
మానవ జాతి బాగుంటేనే కదా మనం ఇంకా ఏలగలం.
హ్మ్.
ఇప్పుడు అంతే కదా, బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏలారు ఇక్కడ. వాళ్ళు బలవంతులు, అప్పుడు మనం బలహీనులు.
హ్మ్. హ్మ్.
అందులో మనోళ్ళే తీసుకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండే.
అవును.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ రేపు వచ్చి జంతువులు ఏళ్తే మరి నీకు ఇష్టమైతే పెంచుకోమంటున్నా, అలాగే పెంచుకోండి, అందరు కలిసి పెంచుకొని రేపు జంతువులు వెళ్తే మనుషులు బానిసల్లాగా ఉండాలంటే ఓకే ఫైన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే జరిగింది చరిత్రలో.
హ్మ్. అవును.
చరిత్రలో ఎప్పుడు మనం ఒకప్పుడు బానిసల్లాగానే బతికాము.
అవును.
కొన్ని కులాల వాళ్ళు బానిసల్లాగా బతికారు, కొన్ని మతాల వాళ్ళు బానిసల్లాగా బతికారు. ఇప్పుడు మనుషులు కూడా బానిసలు చేయాలంటే జంతువులే పెంచుకోండి, ఏం ప్రాబ్లమే లేదు.
హ్మ్. ఈ ఓపిక అనే విషయానికొస్తే అంటే వాటికి చేసి పెట్టడానికి ఓపికుంటది. తోటి మనుషులకు జేయడానికి ఓపికుండదు. అదంటే వాళ్ళకి అది ఇష్టమా? లేకపోతే మళ్ళీ మానసికంగా వాళ్ళ సిచ్యువేషనే అంటారా?
మానసికం అదే, అవి తిరిగి మాట్లాడవు కదా, అవి ఏం అడగవు కదా.
వాటి విషయంలో ఓపిక ఉంటది, మనుషులకి చేసి పెట్టడానికి మాత్రం ఓపిక ఉండదు.
అందుకంటే చెప్తున్నాను కదా, వాళ్ళ మీద ఆల్రెడీ నీకు నెగిటివ్ ఒపీనియన్ ఉండబట్టే కదా దీన్ని తీసుకొచ్చి పెంచుకుంటున్నావు.
ఓకే.
అండ్ రెండోది, ఇదేం మాట్లాడదు కదా, ఇదేం చెప్పదు కదా, అది అరిసినా నీకు అర్థం కాదు కదా. సో ఆబ్వియస్ గా అలాగే ఉంటాయి.
<laughs>
ఒకవేళ అవి కరిస్తాం, అవి కూడా పోట్లాడుతున్నాయి అనుకో, వాటిని నువ్వు పెంచవు కదా. కరిస్తే పెంచుతారా? వాళ్ళే చెప్తారు, అరే సొంత యజమానినే కరిసినాయి అని చెప్తారు కొన్నిసార్లు, యజమానికి హెల్ప్ చేస్తున్నాయి అని చెప్తారు కొన్నిసార్లు. అసలు ఎందుకు మనకి ఇవన్నీ? నేనేమంటున్నానంటే ఫస్ట్ మనిషి జాతి ఏంది, మన కుటుంబం ఏంది, మన ధర్మం ఏంది, ఈ శరీరంలో పుట్టాం అసలు మనం ఏం చేయాలి, వీటి మీద కొంచెం ఫోకస్ చేస్తే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. అలాగే ఉండాలని నేనేం చెప్పట్లేదు.
పెట్ లవర్స్ మనోభావాలు దెబ్బతింటాయేమో ఇలా మాట్లాడితే.
అంటే నేనేమి పెట్స్ పెంచడం తప్పని నేను చెప్పట్లేదు, మిగతా బాధ్యతలతో పాటు ఈ బాధ్యత చేసే వాళ్ళందరినీ నేను గౌరవిస్తానని చెప్తున్నా.
అదే
వాటిని విడనాడి వాళ్ళకి అవమానకరంగా బాధాకరంగా ఈ పనులు చేయొద్దు అని చెప్తున్నా. ఇప్పుడు నువ్వు ఒక్కదానే ఉంటావు తల్లి, నువ్వు పెంచుకుంటున్నావు ఫైన్, నీకు తోడుంటానికి నీకు మనిషి కంటే జంతువు బెటర్ అంది, నేను దాన్ని ఎలా కాదంట? నీ జీవితంలో అనుభవాలు నీకే మాత్రమే తెలుసు, నాకు తెలియదు కదా, నేను ఎవరిని జడ్జ్ చేయడానికి. కాకపోతే నేనేమంటున్నానంటే నేను చాలా ఉదాహరణలు చూశాను, నేను స్వయంగా చూసాను. తల్లిదండ్రుల్ని ఊర్లో పడేసి వాళ్ళకు ఒక 2-3 వేలు ఇవ్వటానికి చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళు పెట్లకి పెడిక్యూర్లో ఏయో పెద్ద పెద్ద ఖర్చులు పెట్టి చూసేవాళ్ళు నేను స్వయంగా చూసా. అంటే తల్లిదండ్రుల కంటే తీసిపోయారా, జంతువుల మీద తల్లిదండ్రులు తీసిపోయారా? అరే వాళ్ళకి వాళ్ళకి జన్మనిచ్చారు, ఏం చేసినా చేయకపోయినా పెంచి చదివించారు కదా. మంచోళ్ళయే చెప్తున్నా నేను, చెడ్డోళ్ళ ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా, నేను స్వయంగా మంచోళ్ళ గురించి చెప్తున్నా నేను. సో అలాంటి వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. ఏమని చెప్తున్నానంటే మీరు జంతువులు ప్రేమించొద్దని చెప్పట్లా, కానీ మనుషుల్ని తక్కువ చేసి జంతువులకి ఎక్కువ స్థాయి వద్దని చెప్తున్నా.
చాలా మంచి విషయం తెలియజేశారు, thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.